మేము ఓఎన్జీసీ వారికి రెండు వేల పద్దెనిమిదిలో భూమి ఇచ్చామండి. భూమి ఇస్తే దానికి లీజు నిమిత్తం ఎంతో కొంత ఇస్తున్నారు, పెరుగుతుంది అంటున్నారు. కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనేమో చెరువులకి వచ్చేసేమో లక్షా ఇరవై వేల రూపాయలు బట్టికి ఇస్తున్నారు. మాకు వచ్చేదేమో యాభై వేలు, నలభై వేలు, ఇరవై వేలు కాడ నుంచి ఇచ్చి కూడా వస్తున్నారు. మాకు అటు ఎటు సరిపోవట్లేదు. ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా ఈ అగ్నికుల క్షత్రియులందరూ కూడా ఏంటంటే చిన్నకారు సన్నకారు రైతులు. అందరికీ ఎకరము, అరెకరము, ముప్పై సెంట్లు, ఇరవై సెంట్లు భూమి ఉంది. ఈ భూమి వల్ల వాళ్ళకి వచ్చే ఆదాయం లేదు. ఈ చెరువులు ఇది మీ ఓఎన్జీసీకి ఇవ్వడం వల్ల ఉన్న ఆదాయం పడిపోయి పూర్వం వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఆ వ్యవసాయం వల్ల నలభై బస్తాలు, యాభై బస్తాలు పండేదండి. ఇప్పుడు ఆ పంట పోయింది, ఈ లీజు డబ్బులు రావట్లేదు. నాకు ఇద్దరు కుమార్తెలు, వారిద్దరూ చదువుతున్నారు. పెద్ద పాప ఏమో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుందండి, చిన్న పాప ఏమో సెకండ్ ఇయర్ చదువుతుంది. పాపకి మేము ఫీజు కట్టుకోవాలని ఫోన్ చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రోజు పడుతుంది, రేపు పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారండి. అసలు ఇటు కూడా మాకు సమాధానం రిప్లై లేదండి. అసలు ఈ రిప్లై చెప్పడం పోక ఫోన్ చేస్తే వచ్చే వారంలో పడుతుంది, పై వచ్చే వారంలో పడుతుంది అని చెప్తున్నారండి. ఆ చెప్పేది ఇంటూ కూడా మన నుంచి ఫోన్ చేస్తుంటే కిషోర్ గారంట, ఆయన ఫోనే లిఫ్ట్ చేయట్లేదండి ఆయన. ఇక్కడేమో మీరు ఈ ఈ కెమికల్స్ అవి కలపడం వల్ల ఏమవుతుందంటే మొత్తం పొల్యూషన్ అయిపోయి చెరువుల్లో ఉన్న చేపలు, రొయ్యలు అంటే దగ్ మేము దగ్గరగానే ఉన్నాం మేడం. అది కాకుండా పైప్ లైన్ వేసుకెళ్ళారండి. ఆ పైప్.